అటవీ ప్రాంతంలో ఆదివాసీ గ్రామాలకు రహదారుల నిర్మాణం, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం గిరిజన చట్టాలు, హక్కుల ప్రకారం బేషరతుగా అనుమతి ఇవ్వాలి. టైగర్ కన్సర్వేషన్ జీవో 49 ను ప్రభుత్వం నిలుపుదల చేయడంపై ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా జీవో 49 ను గిరిజనుల మనోభావాలను గుర్తిస్తూ వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాము. అటవీ సంరక్షణ, పులుల సంతతి పెంపుదల కోసం కేంద్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్లోని ఇంద్రావతి, అందేడి మహారాష్ట్రలోని తిప్పేశ్వర్, తాడోబా, చెప్రాల తెలంగాణలోని కవ్వాల టైగర్ జోన్ అటవీ ప్రాంతాలను, కొమరంభీం జిల్లాలోని 339 గ్రామాలను టైగర్ ఫారెస్ట్ జాతీయ కారిడార్గా గుర్తించే ప్రక్రియను వెంటనే ఆపివేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఆదివాసీ సమాజం ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్న జీవో 49 పై గజెట్ నోటిఫికేషన్ జారీ కాకుండా కేంద్రం వెంటనే చర్యలు తీసుకోవాలి. రాష్ట్రంలో ఆదివాసులు సాగు చేస్తున్న పోడు భూములన్నింటికీ 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారం పట్టాలు ఇవ్వాలి. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసుల హక్కులకు భంగం వాటిల్లకుండా పేసా చట్టాన్ని పగడ్బందీగా అమలు చేయాలి. ఆదివాసీ గిరిజన గ్రామాల్లో రాయి సెంటర్లకు ప్రభుత్వం పక్కా కమ్యూనిటీ భవనాలు నిర్మించి ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు కాపాడాలి. ఆదివాసీ సంస్కృతి వారసత్వ సంపదలో భాగంగా మధ్యప్రదేశ్లో రూపొందించిన చట్టం ప్రకారం పురాతన దేవతలకు ఆలయాలు ప్రత్యేకంగా ప్రభుత్వం నిర్మించాలి. ఆదివాసుల సంస్కృతి, ఆచార వ్యవహారాలను కాపాడుతూనే రాజ్ గోంద్ సేవా సమితి ఆదివాసుల హక్కులు, సమస్యల పరిష్కారం నిరంతరం కోసం కృషి చేయనుంది. రాష్ట్రంలో ఐటీడీఏల వ్యవస్థలను బలోపేతం చేసి గిరిజన యువకులకు విద్య, ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి. సబ్ ప్లాన్ నిధులను ప్రత్యేకంగా కేటాయించి ఆదివాసుల సంక్షేమం, అభివృద్ధికి పాటుపడాలి.